నర్సాపూర్ మండలంలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసి మాట్లాడుతూ, గతంలో సీఎం రేవంత్ రెడ్డిని మొదటిసారిగా కలిసినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కోసం మాత్రమే కలిశామని తెలిపారు. నర్సాపూర్ నియోజకవర్గానికి ఏ నియోజకవర్గంకు ఇవ్వనన్ని చెక్కులు ఇవ్వడం జరుగుతుందని ఆమె అన్నారు.
మరి ఈరోజు మన నియోజకవర్గానికి ఏ నియోజకవర్గమైనా మీరు చూడండి, వంద, రెండు వందలు, రెండు వందల యాభై కంటే ఎక్కువ లేవు. కానీ ఈ రోజు మన నర్సాపూర్ నియోజకవర్గానికి మొన్న పాతగా నాలుగు వందల తొంభై నాలుగు ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు రావడం జరిగింది. మళ్ళీ నిన్న కూడా మరి నూట పంతొమ్మిది చెక్కులు దాదాపు మరి ఇరవై మూడు లక్షల రూపాయలు, అంటే దాదాపు ఇప్పుడు మొత్తం టోటల్ ఏంటంటే ఆరు వందల పదమూడు చెక్కులు కోటి అరవై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. మీ అదృష్టం ఏంటంటే అన్ని మండలాలు వచ్చినాక సెకండ్ ఫేజ్ వచ్చినాయి, మీకేమో ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ కలిపి మొత్తం అన్ని చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఈరోజు మన మనకు మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి చెక్కులు పంపిణీ కాకుండా అడ్డుకోవడం జరుగుతుంది అధికార పక్షం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. చాలా మంది అడుగుతా ఉన్నారు, మా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు ఏమైనా ఇంకెందుకు ఇస్తలేరు. మేము రోజు అడుగుతూనే ఉన్నాం, రోజు అడుగుతుంటే కూడా ఈ రోజు రేపు నిన్న పరికిబండ పోతారానికి సంబంధించి పదహారు చెక్కులు వచ్చినాయి. పదహారు చెక్కుల రెండు గ్రామాలు మరి ఇవి మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి గమనించాలి. రోజు పాపం మా రైతులు మన పాస్బుక్లు పట్టుకొని మా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు దేవులపల్లికి సంబంధించిన ఒక రైతు అంజయ్య ఆయన వచ్చి వచ్చి ఏంటంటే ఆయన అప్పు ఎంత తీసుకున్నాడంటే ముప్పై ఒక్క వేలు, మాఫీ ఎంత వచ్చిందంటే నలభై వేలు, మళ్ళీ ఇంకా ముప్పై ఒక్క వేలు కడితేనే ఆయనకు మాఫీ అయినటువంటి డబ్బులు ఇస్తారంట. ఇంకా ఆయన కట్టేది ఎందుకు? ముప్పై ఒక్క వేలు వస్తుంది, నలభై వేలు వస్తాయి, ఇంకా ముప్పై ఒక్క వేలు కట్టాల్సినటువంటి అవసరం ఉంటే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.